హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను ఇప్పుడే మా వరి పొలం దగ్గరకు వచ్చాను. మా వరి పొలం వేసి ఇప్పటికీ నలభై ఐదు రోజులు అయింది. అంటే మేము లాస్ట్ వచ్చేసి ఫస్ట్ టైం రసాయనిక మందు వచ్చేసి డిసెంబర్ ముప్పై తేదీ అసిఫేట్ ప్లస్ క్లోరిఫైరిఫాస్ అనే రసాయన ద్రావణాన్ని మేము పిచికారి చేశాము. అదైతే మాకు మంచి సత్ఫలం ఇచ్చింది. ఇప్పుడైతే ఈ వరిలో మాకు ఒక అర్ధ ఎకరా మొత్తం అగ్గి తెగులు అనేది విపరీతంగా సోకింది. దీని నివారణకు మేము అనేక మార్గాలు ఎంచుకున్నాము. అంటే తడి పొడి విధానాన్ని కూడా మేము అవలంబించాము. అంటే తడి పొడి విధానం అంటే మేము వచ్చేసి వాటర్ వచ్చేసి ఉంటాయి కదా, అవి మొత్తం తీసేస్తాం అనమాట. తీసేసినాక మళ్ళీ వాటర్ ఫ్రెష్ వాటర్ మేము నింపుతాము. అది కూడా మాకు సత్ఫలితాలను ఇవ్వలేదు. దీని నివారణకు మేము ఇప్పుడు వచ్చేసి Dhanuka వారి Zanet+ అంటే అది thiophanate methyl thirty eight percent, అదేవిధంగా kasugamycin two point two one percent వేసి ఆ రెండు కలిపి ఒక ద్రావణం వచ్చేసి, తర్వాత Sirene వారి chlorantraniliprole eighteen point five percent వేసి ఈ రెండు ద్రావణాన్ని కలిపి మేము పిచికారి చేస్తున్నాము. మరి చూడాలి మరి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో. అదేవిధంగా క్లోరాంట్రనిలిప్రోల్ ఎస్సీ అనేది ఒక మూత వేసుకోవాలి. అదేవిధంగా Zanet plus thiophanate methyl thirty eight percent plus kasugamycin two point two one percent S C ఉంది కదా, అది వచ్చేసి మొత్తం కలిపేసుకొని ఒక డబ్బా మోతాదులో మనం వేసుకొని మనం రసాయనిక మందు పిచికారి చేసుకోవాలి. ఈ Dhanuka వారి thiophanate methyl thirty eight percent, అదేవిధంగా kasugamycin two point two one percent S C, ఈ ద్రావణం వచ్చేసి ఫంగిసైడ్. ఈ ద్రావణం వచ్చేసి మనకు ఎటువంటి అగ్గి తెగులున్నా, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ, ఎటువంటి దోమ ఉన్నా ఈ నివారణకు మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా Sirene వారి chlorantraniliprole eighteen point five percent S C, ఈ ద్రావణం వచ్చేసి ఈ ఆకులు ముడుచుకునే స్వభావం మరియు అంటే తెల్లదోమ ఏదైనా చుట్టలు చుట్టలు ఉంటుంది కదా ఆకు మీద, అటువంటి నివారణకు ఈ రసాయనిక ద్రావణం అనేది మనకు పనిచేస్తుంది. అదేవిధంగా మీరు ఒకసారి మా వరిని గమనించినట్లయితే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. అగ్గి తెగులు సోకిన ఒక వరి మొక్కను ఒకసారి చూపిస్తాను మీకు. ఇది మొత్తం పాచిపోయినట్టు, అంటే వేరు కూడా మొత్తం కులిపోయినట్టు అనమాట. అక్కడక్కడ ఒక అర్ధ ఎకరా వచ్చేసి మాకు మొత్తం ఈ అగ్గి తెగులు నష్టం చేకూర్చింది. మిగతా చోట మొత్తం మొత్తం మంచిగానే ఉంది. అక్కడక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే ఆకుల మీద గుండ్రపు ఆకారం అయినటువంటి ఈ దోమలు కూడా మొత్తం గుడ్లు పెట్టుకున్నాయి. దాని నివారణ కూడా ఈ Sirene వారి chlorantraniliprole eighteen point five percent అనే ద్రావణం మంచిగా పనిచేస్తుంది. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you.
ఆ?